ఉసిరి మిఠాయి ఎలాగో చూద్దామా అండి. దానికోసం ఉసిరికాయలు శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా ఆరబెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఉడికిన ఉసిరికాయల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా చేసుకోవాలి. మనం ఇక్కడ కప్పు ఉసిరికాయ ముక్కలు తీసుకుంటే హాఫ్ కప్పు బెల్లం తురుము తీసుకోవాలండి. ఉసిరి ముక్కలు బెల్లం తురుము ఒక గిన్నెలో వేసి కలుపుకొని ఒక రోజంతా ఉంచాలి. ఇలా ఉంచినప్పుడు బెల్లం అంతా కరిగి నీరయ్యి ఆ ఉసిరి ముక్కలు ఆ బెల్లం నీరుని పీల్చుకుంటాయి. మరునాటి ఉదయం ఒక ముక్కని టేస్ట్ చేసినప్పుడు ఆ ముక్క తీయగా ఉందనుకోండి, బెల్లం అంతా ఉసిరి ముక్కలు పీల్చుకున్నట్టు అనమాట. అప్పుడు ఉసిరికాయ ముక్కల్ని బెల్లం నీటి నుండి వేరు చేయటం కోసం వడగట్టుకోవాలి. అలా వడగట్టిన ఉసిరి ముక్కల్ని మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండలో ఒక రోజు ఎండబెట్టి ఒక రోజు ఫ్యాన్ గాలి కింద ఉంచినా సరిపోతుందండి. ఎండ లేకపోయినా ఫ్యాన్ గాలి కింద అయినా రెండు రోజుల్లో ఎండుతాయన్నమాట. ఇలా ఎండినవి పుల్ల పుల్లగా, తీయ తీయగా, వగరు వగరుగా సంవత్సరం అంతా నిలువ ఉంటాయి. టేస్ట్ బాగుంటాయి, హెల్త్కు మంచిదండి.